మీరు చూస్తోంది Palakoderu news. ఇది సామాన్యుడి వార్తా స్రవంతి.
పోలియో రహిత సమాజాన్ని నెలకొల్పడమే లక్ష్యంగా పల్స్ పోలియో కార్యక్రమం నిర్వహిస్తున్నాం. డాక్టర్ సిహెచ్వి రంగం నాయుడు. వివరాల్లోకి వెళితే పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద శనివారం పల్స్ పోలియోపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పిహెచ్సి వైద్యాధికారి డాక్టర్ సిహెచ్వి రంగం నాయుడు మాట్లాడుతూ పిహెచ్సి పరిధిలో పోలియో డ్రాప్స్ వేయడానికి 150 మంది వైద్య సిబ్బందిని ఏర్పాటు చేశామన్నారు. 32 బూతులు, 3 మొబైల్ టీమ్స్ ద్వారా దాదాపు మండలంలో 4000 మంది చిన్నారులకు పోలియో డ్రాప్స్ వేయటం జరుగుతుందని తెలిపారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుని అప్పుడే పుట్టిన బిడ్డ దగ్గర నుండి 5 సంవత్సరాల లోపు పిల్లలందరికీ పోలియో డ్రాప్స్ వేయించాలని ఆయన సూచించారు. ఈ అవగాహన కార్యక్రమంలో doctor Swarna Niranjani, doctor Leela Lakshmi, CHO Satyanarayana, PN Kumari, డ్వాక్రా APM Bharati, వైద్య సూపర్వైజర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
3వ తారీఖున పల్స్ పోలియో ప్రోగ్రాం జరుగుతుందండి. 32 బూత్లు, అలాగే 3 మొబైల్ టీమ్స్లో మొత్తం అందరికీ కూడా దాదాపుగా 4000 మంది పిల్లలకి మన పాలకోడేరు మండలంలో వ్యాక్సిన్ అనేది బూత్లు పెట్టి పంచాయతీ ఆఫీసులోను, అలాగే స్కూల్స్లోను, అలాగే సబ్ సెంటర్లోను ఈ బూతులు పెట్టి దాదాపుగా 4000 మంది పిల్లల వరకు కూడా మనం ఈ పోలియో డ్రాప్స్ వేయటం అనేది జరుగుతుంది. అలాగే మన 4వ తారీఖున, 5వ తారీఖుని మన టీమ్స్ అన్నీ కూడా ఇంటింటికి తిరిగి హౌస్ టు హౌస్ సర్వే చేసి అక్కడ ఏమైనా పిల్లలు మిగిలిపోయినట్లయితే కనుక మిగతా వాళ్ళందరికీ కూడా పోలియో డ్రాప్స్ చేసి మొత్తం 100కి 100% మనం ఈ పోలియో రహిత సమాజాన్ని నెలకొల్పాలని ఈ ప్రభుత్వాన్ని దృష్టిలో ఉంచుకుని ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
ఉదయం ఎన్ని గంటలకు సార్?
దాదాపు మార్నింగ్ 7 o'clock నుంచి రేపు బూత్లో మార్నింగ్ 7 నుంచి ఈవినింగ్ 6 o'clock వరకు ఉంటాయండి బూత్లు. సో ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.